హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో ఈవినింగ్ స్నాక్స్గా మిరపకాయ bajjilu కారం లేకుండా పిల్లలు కూడా తినే విధంగా ఈరోజు మనం ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. సో ఇది ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఒక బేసన్లోకి శనగపిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్స్ శనగపిండిని తీసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఫస్ట్ 1 కప్ యాడ్ చేశాను. తర్వాత హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువగా బియ్యపిండిని వేసుకోవాలి. బియ్యపిండి వేయడం వల్ల బజ్జీలు అనేది కాస్త క్రిస్పీగా ఉంటాయి. తర్వాత ఇందులోకి ఇంకో కప్ వచ్చేసి శనగపిండిని వేస్తున్నాను. అంటే 2 కప్స్ శనగపిండి, హాఫ్ కంటే కొంచెం తక్కువ బియ్యపిండిని వేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు కలర్ఫుల్గా ఉండడం కోసం చిటికెడు పసుపుని వేసుకుంటున్నాను. తర్వాత స్పైసీనెస్కి తగ్గట్టు కారంని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వామును తీసుకొని ఈ విధంగా అరచేతిలో వేసుకొని దీన్ని బాగా రబ్ చేస్తూ యాడ్ చేసుకోవడం వల్ల దీంట్లో ఉన్న ఫ్లేవర్ మొత్తము శనగపిండిలోకి పడుతుందన్నమాట. సో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 2 పించెస్ వచ్చేసి బేకింగ్ సోడాని యాడ్ చేస్తున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ పిండిలోకి బాగా కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. శనగపిండిలో ఉండలు కూడా లేకుండా ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్లన్నీ సరిపోయలేదో ఒకసారి చెక్ చేసుకొని ఒకవేళ ఏమన్నా సరిపోకపోతే ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను చిటికెడు మళ్ళీ కారం వేస్తున్నాను. అదేవిధంగా లైట్గా సాల్ట్ను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత బజ్జీ బ్యాటర్ వచ్చేంత వరకు వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు కొంచెం టైట్గా అనిపిస్తే లైట్గా వాటర్ పోసుకుంటూ బజ్జీ బ్యాటర్ వచ్చేంత వరకు ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. శనగపిండిలో ఉండలు లేకుండా ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి బజ్జీ బ్యాటరు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. bajjilu పర్ఫెక్ట్గా రావాలంటే బజ్జీ బ్యాటర్ అనేది ఈ విధంగా పర్ఫెక్ట్గా ఉంటేనే bajjilu అనేవి వస్తాయండి. సో పిండి కలుపుకునే విషయంలో మాత్రం జాగ్రత్త పడాలి. ఇప్పుడు పిండి అయితే రెడీ అయిపోయింది కదా, దీన్ని ఇక మనం పక్కన చేసుకొని పచ్చిమిర్చిలను తీసుకుందాము. ఇక్కడ నేను బజ్జీ మిర్చీలను తీసుకుంటున్నానండి. ఈ మిర్చీలను తీసుకొని ఈ విధంగా హాఫ్గా కట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా పొడవుగా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. అన్ని మిరపకాయలని ఈ విధంగా కట్ చేసుకొని దీని లోపల ఉన్న సీడ్స్ మొత్తం తీసేసామనుకోండి, కారం అనేది లేకుండా బాగుంటుంది. అందుకని ఇక్కడ నేను విత్తనాలు ఇవన్నీ తీసేస్తున్నాను. పిల్లలు కూడా తినేస్తారండి, అసలు కారమే ఉండదు. సో అందుకని ఈ విత్తనాలన్నింటినీ తీసేస్తున్నాను. ఇలా అన్నీ రిమూవ్ చేసేసుకొని ఇందులో నుంచి తర్వాత ఇవన్నీ సపరేట్ చేసేసుకుందాము.
ఇప్పుడు హాఫ్గా కట్ చేసుకున్న మిర్చీలలోకి ఫస్ట్గా ధనియాల పౌడర్ని ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా మిర్చిలోకి మధ్యలోకి పడేటట్టుగా ఈ ధనియాల పౌడర్ని ఈ విధంగా స్ప్రింకిల్ చేసేసుకోవాలి. అదేవిధంగా గరం మసాలాని కూడా ఈ విధంగా అంతా స్ప్రింకిల్ చేయాలి. అన్నిటికీ పట్టింది కదా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాటర్లో ఈ విధంగా మిరపకాయని డిప్ చేసుకొని ఈ విధంగా స్లోగా అన్నమాట, అంటే పిండి మొత్తం వేస్ట్ కాకుండా ఈ విధంగా స్లోగా తీసేసి ఆయిల్లోకి యాడ్ చేయడమే. అన్ని bajjilu ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇవన్నీ యాడ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం వేసిన bajjilu మాత్రం ఒక 85% వేగిన తర్వాత వీటిని తీసేసి ఒక బౌల్లోకి వేసేసేయండి. తర్వాత సెకండ్ ట్రిప్ మనం వేసుకుంటాం కదా bajjilu, అవి కూడా 75% వేగిన తర్వాత ఫస్ట్ వేసిన వాయి బజ్జీలను కూడా ఇందులో వేసి ఇవి కాస్త మళ్ళీ వేగేటట్టుగా వేయించుకొని తీసేసుకోవాలి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తాయి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. అంతే అండి, క్రిస్పీగా టేస్టీగా bajjilu అయితే రెడీ అయిపోయాయి. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు ఈ bajjilu. కారం అనేది అస్సలు ఉండదు. మీరు కూడా ట్రై చేయండి. ఈవినింగ్ టైం స్నాక్స్గా చాలా బాగుంటాయి. అదేవిధంగా ఏదైనా పండుగ సందర్భంలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ప్రిపేర్ చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్తో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.